హాయ్ అండి, welcome to my channel. పిల్లోళ్ళకి మెదడు చురుగ్గా పనిచేయడానికి ఇంకా వాళ్ళు యాక్టివ్గా ఆడుకోవడానికి డైట్లో ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ని అయితే ఇంక్లూడ్ చేయడం చాలా మంచిది. అలాగని డ్రై ఫ్రూట్స్ తెస్తాం కానీ వాళ్ళైతే వాటిని తినడానికి అంతగా ఇష్టపడరు అనమాట. సో ఈ వీడియోలో అయితే డ్రై ఫ్రూట్స్తో పిల్లలు తినేలాగా లడ్డు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసి పెట్టారంటే అందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నట్లు కూడా తెలియదు అనమాట. ఇలా లడ్డు చేసి పెట్టి పిల్లలకు ప్రతిరోజు ఒక లడ్డు చొప్పునిచ్చామంటే వాళ్ళకి కావలసిన పోషకాలు అన్నీ కూడా లభిస్తాయండి. లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట, ట్రై చేయండి. ఈ లడ్డూని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వాడం కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా ప్రతిరోజు హ్యాపీగా ఒక లడ్డు తీసుకోవచ్చు. లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ హెల్దీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ను వేయించుకోవడం కోసం స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో అర స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యినైతే కరగనివ్వండి. ఇలా నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న కప్పు నిండా బాదం పప్పులు వేసుకోవాలి. అంటే ఇవి 2 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయండి. ఇలా బాదం పప్పుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే సేమ్ కప్పుతో ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పుని కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో అదే కప్పుతో 2 కప్పుల గుమ్మడి గింజలు వేసుకోవాలి. నేను ఇక్కడ సీడ్స్ అన్నీ కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నానండి. మీరు కావాలంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. గుమ్మడి గింజల్ని కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 2 కప్పుల ప్రొద్దుతిరుగుడు గింజలు కూడా వేసుకోవాలి. అంటే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. అవి కూడా వేసుకొని అన్నింటినీ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే సేమ్ కప్తో ఒక కప్పు పుచ్చగింజలు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న డ్రై ఫ్రూట్సే వేసుకోవాలని లేదనమాట. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. ఇంకా ఉంటే ఫుల్ మకానా వేసుకోవచ్చు, ఇంకా పిస్తా కూడా వేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు అవిసె గింజలు కూడా వేసుకోండి. అవిసె గింజలు హెల్త్కు చాలా మంచిదనమాట. వీటిని మాత్రం స్కిప్ చేయకుండా కంపల్సరిగా వేసుకోండి. ఇంకా ఫైనల్గా ఒక కప్పు ఎండు ద్రాక్ష కూడా వేసుకొని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి.
నార్మల్గా ఎండు ద్రాక్షను సపరేట్గా ఇస్తే తినడానికి అంతగా ఇష్టపడరు కదా, ఇలా వేసి మిక్సీ పట్టేసామంటే వాళ్ళకు తెలియకుండానే తినేస్తారండి. మనకు ఎండు ద్రాక్ష డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అన్నింటినీ కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ టైంలో దించేసుకొని ఎమ్మటే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మళ్ళీ అర స్పూన్ నెయ్యి వేసుకొని కరగనివ్వండి. ఇప్పుడు అందులో ఒక పెద్ద కప్పు నిండా గింజలు తీసేసిన ఖర్జూరం అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీకి అయితే ఈ ఖర్జూరం అయితే సరిపోదండి. కాకపోతే నా దగ్గర ఇంతే ఉందన్నమాట. సో అందుకని నేను ఒక కప్పు మాత్రమే వేసుకున్నానండి. మొత్తం డ్రై ఫ్రూట్స్కి 2 కప్పుల ఖర్జూరం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఖర్జూరం వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ లైట్గా మెత్తబడనివ్వాలి. ఇలా ఖర్జూరం అంతా కూడా లైట్గా మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. ఈలోపు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా చల్లారిపోయి ఉంటాయి. వాటన్నింటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా పల్స్ మోడ్లో ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ పట్టుకున్నారంటే డ్రై ఫ్రూట్స్ కరెక్ట్గా మెదుగుతాయి అన్నమాట. లేదంటే అందులో నుంచి ఆయిల్ మొత్తం రిలీజ్ అయిపోయి ముద్ద ముద్దగా రెడీ అయిపోతుందండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా ఇలా లైట్గా పలుకుండేలాగా మిక్సీ పట్టుకోండి. లేదు మా పిల్లలు ఇలా పలుకున్నా కూడా తినరు అనుకుంటే కనుక మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ మొత్తాన్ని మళ్ళీ ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి వేడి చేసి పెట్టుకున్న ఖర్జూరాన్ని వేసుకొని దాన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఖర్జూరాన్ని వేడి చేసుకుంటాం కాబట్టి ఈజీగానే నలిగిపోతుందనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న ఖర్జూరాన్ని అయితే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఖర్జూరం మొత్తానికి సరిపోదు కాబట్టి సగం పొడిలో మాత్రమే మిక్సీ పట్టుకున్న ఖర్జూరాన్ని అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఖర్జూరం ఇలా వేసుకున్న తర్వాత దానిపైన పొడి వేసుకుంటూ చేత్తో పిసుకుతూ ఉన్నారంటే మొత్తం ముద్దలాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ముద్దలాగా వస్తుందన్నమాట. నేను మిగిలిపోయిన పౌడర్ని ఇలాగే సీసాలో ఎత్తిపెట్టేసుకొని ఎప్పుడు ఖర్జూరం ఉంటే అప్పుడు కలిపేసుకుంటానండి. ఇప్పుడు మాత్రం ఖర్జూరం కలుపుకున్న దాన్ని మాత్రమే ఉండలుగా చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా మిగిలిపోయిన పౌడర్ కూడా డైరెక్ట్గా తినడానికి కూడా చాలా బాగుందండి.
అందులో ఎండు ద్రాక్ష కూడా వేశాను కాబట్టి లైట్ లైట్గా స్వీట్ తగులుతూ చాలా బాగుందనమాట. కావాలనుకుంటే అలా కూడా తినేసేయచ్చు. స్వీట్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు అలా డైరెక్ట్గా ఒక స్పూన్ తీసుకొని తినేసేయచ్చు. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్తో హెల్తీగా లడ్డు ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు తెలియకుండానే ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే స్కూల్ నుంచి ఇంటికి రాగానే ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున ఇవ్వండి. చాలా చాలా మంచిది. పిల్లోలకే కాదండి, పెద్దవాళ్ళకైనా ఎదిగిన ఆడపిల్లలకైనా చాలా మంచిదనమాట. ఇంకా మెయిన్గా చెప్పాలంటే లేడీస్కి అయితే మన పీరియడ్ సైకిల్ని మెరుగుపరుస్తుందనమాట. పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఈ లడ్డు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఎవరైనా పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లంతో బాధపడుతూ ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండేవాళ్ళు ఈ లడ్డూని ప్రతిరోజు మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. చాలా చాలా మంచిది. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న లడ్డూలన్నింటినీ కూడా ఒక 8 బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవడమేనండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 10 to 15 days వరకు ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకొని డబ్బాలో వేసి పెట్టుకుంటే 10 రోజుల వరకు స్నాక్సే ఇబ్బంది లేదండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.